అండి నమస్తే, welcome to Telugu garden. ఈరోజు మన ఇంటి చుట్టుపక్కల కానీ మన ఇంట్లో కానీ ఎక్కడైనా ఇలా వేస్ట్గా ఉండే ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిని మనం రోడ్డు మీద పడేసామనుకోండి, అవి ప్లాస్టిక్ తొందరగా మట్టిలో కలవవు కాబట్టి పొల్యూట్ అయిపోతాయి. కానీ ఇవి మన మొక్కలకి నిజంగా అక్షయ పాత్రలే అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు వీటిని ఎలా వాడుకోవాలో మనం చూసేద్దాం రండి. ఎలాంటి బాటిల్స్ యూజ్ చేయాలి, మనం ఎలాంటివైనా యూజ్ చేయొచ్చండి. మన దగ్గర ఇలా యాసిడ్ తీసుకొచ్చిన బాటిల్, మనం కొబ్బరి నీళ్ళని, తర్వాత వాటర్ తాగిన బాటిల్స్ అని ఇలా రకరకాల బాటిల్స్ మన దగ్గర చాలా వరకు ఉంటూనే ఉంటాయి. వీటిని మనం బయట పారేయకుండా రీయూజ్ చేసుకోవడం వలన పొల్యూట్ తగ్గుతుంది. మన మొక్కలకి నిజంగా అక్షయ పాత్రలే అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు ఇవి. ఇంకా ఇవి మన గార్డెన్ పర్పస్కి రీయూజ్ ఎలా చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. మొదటిసారి నా ఛానల్ చూసేవారు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ ఈ వీడియో ఇంకొక నలుగురు చూసేదానికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. డ్రిప్ సిస్టమ్ అంటే మీకు తెలిసే ఉంటుంది, అందరూ వాడుతూనే ఉంటారు, కానీ ఒకసారి మళ్ళీ గుర్తు చేద్దాము అని చేస్తున్నాను ఈ వీడియో. ఎలా అంటే మనం ఇక్కడ ఒక హోల్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఒక హోల్ చేసుకుని, ఇక్కడ ఒక చిన్న హోల్ చేసుకుని దీంట్లో ఒత్తి పెట్టుకుని, టైట్గా ఉండాలి ఒత్తి, అది డ్రాప్ డ్రాప్ పడుతూ ఉంటే అది చాలా బాగుంటుంది అనమాట మొక్కలకి. డ్రిప్ సిస్టమ్ ఏంటంటే మట్టి అంతా తడుస్తూ ఉంటుంది, స్లోగా తడుస్తుంది కాబట్టి వేర్లకి కూడా ఆ మట్టి అంది చక్కగా మనం ఇచ్చిన పోషకాలు అన్నీ కూడా మట్టి చక్కగా తీసుకోగలుగుతూ ఉంటుంది. మనం ఒక్కసారి బుడుక్కని పోసేసామనుకోండి కిందకి జారిపోతాయి, వాటర్ అనేది ఎక్కడా ఉండదు, ఫెర్టిలైజర్స్ కూడా వాటర్తో సహా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ఒక్క హోల్ చేసుకుని దీనిలో ఒక ఒత్తి పెట్టుకోవాలి. ఇది చాలా టైట్గా ఉండాలన్నమాట ఒత్తి. బాటిల్కి ఏమో పైన ఇక్కడ ఒక హోల్ పెట్టుకోవాలి వాటర్ పోసేందుకు అనమాట. ఒక విషయం చెప్పాలనుకుంటున్నారు, మీరు అబ్జర్వ్ చేయండి. ఇలా డ్రిప్ ద్వారా నీరు పంపించిన మొక్కకి మామూలుగా మనం రొక్కను పోసేసే మొక్కకి తేడా ఒకసారి మీరు కూడా పెట్టి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ సిస్టమ్. ఫస్ట్ ఐడియా అనమాట. ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసేసుకోండి, దాంట్లో మూతకి ఇలా ఒక హోల్ పెట్టుకుని దాంట్లో ఒత్తి పెట్టేసుకుని బాటిల్కి కూడా ఇక్కడ ఒక హోల్ పెట్టేసుకుని ఇది మొక్కకి సెట్ చేయాలి. నేను ఒకసారి చూపిస్తాను. ఇలా ఇక్కడ మొక్క దగ్గర ఒక కుండీలో ఒక కర్ర లాంటిది పెట్టి దాంట్లో మనం మొక్క దగ్గర ఇలా పెట్టేసామనుకోండి కుండీకి, ఇక్కడ చూసారా వాటర్ ఎలా పడుతుందో, ఒక డ్రాప్ డ్రాప్ కింద కనిపిస్తుందా? అంతే. ఇలా పడటం వల్ల మొక్క అంతా చక్కగా పీల్చుకుని మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. ఇందులో మీరు ఈ బాటిల్లో ఏదైనా ఒక బనానా పీల్ వేసేసారనుకోండి, ఆ బనానా పీల్ నాని చక్కగా ఫెర్టిలైజర్ ఒక్కొక్కటి పడిపోతూ ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ ఐడియా.
అలా మీరు కొంచెం ఏర్పాటు చేసుకోవాల్సింది ఒక 1 లీటర్ 2 లీటర్స్ పట్టేలాగా ఒక బాటిల్ని సెట్ చేసుకోవడం అనమాట. అలా సెట్ చేసుకుంటే ఇలా చక్కగా డ్రాప్ డ్రాప్ పడిపోతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? డ్రాపు డ్రాపు పట్టడం వల్ల తడి ఉంటుంది కానీ నీరు ఉండదు, నీరు మాత్రం దిగిపోతుంది. మొక్కలో ఎప్పుడు కూడా తేమగా ఉన్నట్టుగా ఉంటుందన్నమాట. ఈ వేసవికాలం ఈ ఐడియా సూపర్ సూపర్గా పనిచేస్తుంది. ఇంకా రెండవ ఐడియా, మనము ఇక్కడ ఒక వాటర్ బాటిల్ తీసుకోవాలి, చిన్నది. ఆ వాటర్ బాటిల్కి ఇక్కడ కింద మేకుతో ఒక చిన్న హోల్ పెట్టుకోవాలి, పైన కూడా ఒక హోల్ పెట్టుకోవాలన్నమాట. అలా హోల్ పెట్టేసుకుని ఈ హోల్ అనేది ఒక చిన్న మేకుతో అయినా కూడా పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకుని దీని నిండా వాటర్ నింపేసుకుని ఏదైనా ఒక మొక్కలో ఇలా మొక్క పక్కన కొంచెం దూరంగా వేర్లు ఎక్కడైతే వస్తాయో ఆ ప్లేస్కి ఇలా కొంచెంగా హోల్ చేసుకుని, ఇక్కడ మనం హోల్ పెట్టుకున్నాం కదా బాటిల్కి, కనిపెడుతుందండి, ఆ హోలు ఇలా లోపలికి వెళ్ళేలాగా ఇలా పెట్టేసుకుని, అంటే వేర్లకి దగ్గరగా అన్నమాట, ఈ మట్టిని మనం ఇలా లోపలికి తోసేసుకోవాలి. ఈ బాటిల్ ఇక్కడ గట్టిగా ఫిక్స్ అయిపోతుంది అనమాట. ఈ బాటిల్లో మీరు వాటర్ పోసినా ఏదైనా ఫెర్టిలైజర్స్ వేసినా కూడా చాలా చక్కగా వచ్చేస్తాయి. అంటే డ్రాపు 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 మొక్క తీసుకుంటూ ఉంటుందన్నమాట. ఫెర్టిలైజర్స్ కూడా తొందరగా ఒక్కసారి వాటర్ అంతా కూడా వెళ్ళిపోదు, నిదానంగా వెళ్తుందన్నమాట. ఇలా వాటర్ పోసేసి, వాటర్ అంతా ఉంది చూడండి, మనం ఎంతవరకు పోసామో అంతవరకు వాటర్ ఉంటుంది, తొందరగా కారిపోదు. పైన మూత పెట్టేసుకోవడమే. ఇందులో కూడా మీరు ఏదైనా బనానా పీల్ కానీ ఏదైనా ఫెర్టిలైజర్ వేసి ఇలా బాటిల్ని పెడితే నిదానంగా ఆ ఫెర్టిలైజర్ రూట్స్ కంది మొక్క చాలా చక్కగా బలంగా పెరుగుతుంది. ఇది నా మారేడు మొక్క అనమాట. ఇది నా సెకండ్ ఐడియా. సెకండ్ ఐడియా ఇలా పెట్టడం వల్ల వాటర్ నిదానంగా కిందకి వెళ్తుంది. మనం పైన వాటర్ పోసినప్పుడు కలుపు మొక్కలు అవి పెరిగిపోతూ ఉంటాయి కదా, ఇలా వేర్లకి మట్టి అందటం ఒక 2 or 3 inches వరకు వాటర్ ఉండకుండా అడుగు నుంచి వాటర్ మొక్కకి వేర్లకి అందటం వలన మనకి ఇక్కడ చిన్న చిన్నగా కలుపు మొక్కలు ఏవి పెరగవు. నా కుండీలో ఒక్క కలుపు మొక్క కూడా లేదు చూసారా. ఇది మన కుండీలో ఉన్న కలుపు మొక్కల నివారణకు ఈ ఐడియా చాలా బాగా పనిచేస్తుంది. ఈ బాటిల్ చాలా గట్టిగా ఉండే బాటిల్ ఉందే అనుకోండి మీ దగ్గర, ఇది యాసిడ్ బాటిల్ చాలా గట్టిగా ఉందన్నమాట. నాకు ఈ బాటిల్తో నేను మట్టిని మనం కుండీలోంచి లేకపోతే ఎక్కడైనా మట్టిని మన కుండీలో వేసుకోవటానికి ఉపయోగపడేలాగా నేను ఒకటి ప్రిపేర్ చేశాను. ఇదే ఫ్రెండ్స్ అది. ఈ ఫ్రంట్ పార్ట్ అంతా కట్ చేసుకున్నాను. మనం ఇలా మట్టిని తీసి వేసుకోవచ్చు అనమాట. సపోజ్ ఇక్కడ ఉంది చూడండి, ఇలా మట్టిని తీసేసి మనం చాలా పడుతుందండి, ఒక హాఫ్ కిలో వరకు మట్టి పట్టేస్తుంది దీంట్లో. బాటిల్ కూడా చాలా గట్టిగా ఉంటుంది, మన చేతులు పాడవకుండా ఉంటాయి, టూల్స్ కొనుక్కోకుండా కూడా సరిపోతుంది. కాబట్టి ఈ ఐడియా కూడా బాగుందని అనుకుంటాను. ఇది నా థర్డ్ ఐడియా.
ప్రతి గార్డెనర్కి కూడా టూల్స్ చాలా ఇంపార్టెంట్ కదా. మనం అన్ని చేతులతో చేయలేము, అలా అని టూల్స్ కొనలేము. అలాంటి వాళ్ళకి ఇలాంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం పని చేసేటప్పుడు మన చేతులకి మట్టి అంటుకోదు. ఇంకా ఇది గట్టి ప్లాస్టిక్ కాబట్టి అసలు తుప్పు పట్టే ఛాన్స్, పాడైపోయే ఛాన్స్ అనేది కూడా ఉండదన్నమాట. దీనికి ఏమీ పెయింట్ కూడా వేయక్కర్లేదు, ఇది మనం ఫ్రీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట మన మొక్కలకి, కుండీలకి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మినీ గ్రీన్ హౌస్ అనమాట. మనం చిన్న చిన్న కొమ్మలని పెడుతూ ఉంటాం కదా, చిన్న చిన్న మొక్కల్ని కూడా పెడుతూ ఉంటాం కదా, అవి ఎండ ఎక్కువ తగిలినప్పుడు అవి తొందరగా వడిలిపోవటం అలా జరుగుతుంది. ఇలా 2 లీటర్స్ బాటిల్ని నేను ఇలా పొడుగుగా కట్ చేశాను, అడుగు వైపు కూడా ఇలా కట్ చేసేసాను అనమాట. మనకి ఇలా పచ్చటి సీసాలు ఉంటాయి కదా, అంటే కూల్ డ్రింక్ గ్రీన్ కలర్లో ఉండేవి, అవి తీసుకొని ఈ మొక్క ఉందనుకోండి, ఈ మొక్క మనం పెట్టాము, ఇది వడిలిపోతుంది కదా, అలా వడిలిపోకుండా దీనిపైన ఇలా పెట్టేస్తాం అనమాట. ఆ మట్టి ఎండిపోదు, ఆ మొక్క కూడా ఎండ సెగ తగిలి వడిలిపోకుండా ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది ఐడియా, అందరూ కూడా ట్రై చేయండి. మనం కవరు అలాంటివి ఏమైనా పెట్టామనుకోండి, ఆ కవరు కప్పి తీసి పెట్టి చేసేటప్పటికి ఆ మొక్క కదిలిపోతుంది. ఇప్పుడు ఇది అనుకోండి, ఇది అలాగా తీసేయచ్చు, మొక్క ఏమీ డ్యామేజ్ అవ్వదన్నమాట. మినీ గ్రీన్ హౌస్ని మనం చిన్న చిన్న హోల్స్ పెట్టుకున్నాం అనుకోండి, నిదానంగా గాలి కూడా వెళ్తుంది. ఈ అడుగును కట్ చేసేయటం వలన మట్టిలో కూరుకుపోతుంది, కదలకుండా అలాగే ఉండిపోతుంది అనమాట. నెక్స్ట్ ఐడియా, ఇది నాకు ఏరియల్ లిక్విడ్కి వచ్చిన డబ్బా అనమాట. ఇదైనా యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఇలా సోడా బాటిల్ ఏదైనా ఉంటే దానికైనా చిన్న హోల్స్ పెట్టుకోవచ్చు. మనం విత్తనాలు పెట్టుకున్నప్పుడు, లేకపోతే ఇలాంటి చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి చూసారా, వీటికి పైనుంచి మనం షవర్ బాత్ చేయించాలి అనుకోండి, అప్పుడు పైపు పెట్టి పోస్తే మొక్క కదిలిపోతుంది, కుండీ చిన్నది కాబట్టి. నేను ఇలా దీనికి హోల్స్ పెట్టేసుకున్నాను. హోల్స్ పెట్టేసుకుని ఆ విత్తనాలు చిన్న చిన్న మొలకలు వచ్చే మొక్కలకైనా, లేకపోతే ఇలా మనం షవర్ చేయించాలనుకున్న మొక్కలకైనా సరే ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇప్పుడు ఈ మొక్క ఉందనుకోండి, ఇలా చేసేయచ్చు అనమాట. ఇది ఏరియల్ బాటిల్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా సోడా బాటిల్తో అయినా చిన్న చిన్న హోల్స్ పెట్టి చేసుకోవచ్చు. నాకు ఇది ఉంది కాబట్టి నేను దీన్ని యూజ్ చేసుకున్నాను. అలా మనం నారు పోసుకున్నప్పుడు నారు కదలదు, విత్తనము పడిపోదు, చక్కగా మొక్కలు కూడా చక్కగా హ్యాపీగా ఎదిగిపోతాయి అన్నమాట. కాబట్టి దీన్ని పైన షవర్గా మనం యూజ్ చేసుకోవచ్చు మొక్కలకి. చాలామందికి తెలుసు అనుకోండి, కానీ మనం అన్ని రకాల ఐడియాలు ఒకే చోట ఉన్నాయనుకోండి, అందరికీ కొంచెం అర్థం కాని వాళ్ళకి లేకపోతే తెలియని వాళ్ళకి కూడా ఇది ఇలా చక్కగా యూజ్ చేసుకుంటారని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా last and final idea, mini compost. ఒక వాటర్ బాటిల్ తీసుకుని ఇలా హోల్స్ పెట్టుకుని అడుగుని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మూతకి కూడా ఒక హోల్ పెట్టేసుకున్నాను. ఇది అందరికీ తెలుసు, కాకపోతే కొంచెం తెలియని వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మనం పెద్ద పెద్ద కంపోస్ట్లు చేసుకోలేక వాసన భరించలేని వాళ్ళంతా కూడా ఈ మినీ కంపోస్ట్ని వాడుకోవచ్చు అనమాట. బాటిల్ని ఇలా మట్టిలో బాగా ఫిక్స్ చేసేసుకుని ఇందులో మన కిచెన్ వేస్ట్ అంతా వేసేసుకొని దానిపైన మట్టితో కప్పేయడమే. ఇలా కప్పేయటం వల్ల ఇక్కడ కంపోస్ట్ అయిపోతుంది. కంపోస్ట్ టీ మనం విడిగా మొక్కలకి ఇవ్వకుండా చక్కగా ఆ వాటర్ మొక్కలకి వెళ్ళిపోతుంది, పైన కంపోస్ట్ రెడీ అయిపోతుంది. మొత్తం కంపోస్ట్ రెడీ అయిపోయాక మనం తీసి వేరే మొక్కలో వేసేసుకోవచ్చు. ఇలా మినీ కంపోస్ట్ని కూడా మనం వేస్ట్ బాటిల్స్తో తయారు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు నేను చూపించిన ఐడియాస్లో మీకు ఏ ఐడియా నచ్చింది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే ఎంతమంది నా వీడియో చూస్తున్నారు అనేది కూడా నాకు ఒక ఐడియా వస్తుంది. నేను ఏ వీడియో చేయాలి అనేది కూడా నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ మొత్తం నేను చేసిన ఈ వేస్ట్ బాటిల్స్లో ఏది నచ్చిందో కూడా మీ కామెంట్లో పెట్టండి. Thanks for watching. Bye bye. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening.